దేవుడి ఆశీస్సులుంటే మృత్యువు ఒడిలోకి కాదు, మృత్యువు దాదాపుగా వెళ్ళి కూడా వెనక్కి రావచ్చు అన్నవి కొన్ని నిదర్శనాలు కనిపిస్తూ ఉంటాయి. నిజానికి ఆయన పుణ్యమో లేక వారి తల్లిదండ్రుల పుణ్యమో కానీ ఒక వ్యాన్ దాదాపుగా చక్రాల కింద మధ్యలో ఇరుక్కుపోయాడు, క్షేమంగా పైకి లేచాడు. ప్రస్తుతం వైరల్గా మారింది ఆ వీడియో సోషల్ మీడియాలో. కాకినాడ జిల్లాకు సంబంధించి తేటగుంట జాతీయ రహదారిపై ఈ దత్తుడు డాబా సమీపంలో ఒక వ్యాన్ అయితే మాత్రం క్రాస్ అవుతున్న పరిస్థితి నెలకొంది. అది గమనించని ఈ ద్విచక్ర వాహనంపై వస్తున్న వ్యక్తి పక్క నుంచి క్రాస్ చేసే పనిలో నిమగ్నమయ్యారు. దీంతో ఈ వ్యాన్కి సంబంధించి లెఫ్ట్ సైడ్ కటింగ్ చేయడం, అదే తరుణంలో ఈ ఓవర్టేక్ చేసే క్రమంలో అయితే ఆ వ్యాన్ కింద ఇరుక్కుపోయాడు. అంతే, అతని పైనుంచి ఈ వ్యాన్ వెళ్ళిపోయిన పరిస్థితి నెలకొంది. కానీ నిజానికి దేవుని ఆశీస్సులతో చిన్న అతనికి స్వల్ప గాయం కూడా కాలేదు. అయితే ద్విచక్ర వాహనం మాత్రం కాస్త అతలకుతలమైనప్పటికీ అతనైతే క్షేమంగా బయటపడ్డారు. ఒక వాహనం గుద్ది, ఆ గుద్దిన తర్వాత అతని పైనుంచి వెళ్ళి బయటికి వ్యక్తి క్షేమంగా ఎటువంటి దెబ్బలు తగలకుండా బయటికి వచ్చారంటే ఇది మామూలు విషయం కాదు. నిజంగా అదృష్టవంతుడంటూ స్థానికులు సోషల్ మీడియా విధంగా అయితే మాత్రం ఒక ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒక రకమైన భయాందోళన, ఎందుకంటే ఒక్కసారిగా వెళ్ళడం, ఆ పై వ్యాన్ గుద్దడం, గుద్దిన వెంటనే దాని కింద ఇరుక్కోవడం, పైనుంచి వ్యాన్ వెళ్ళడం వంటివి పరిణామాలు జరిగిన నేపథ్యంలో ఒక రకమైన భయాందోళన ఉండడంతో షాక్కు గురై అదే జాతీయ రహదారిపై కాసేపు అయితే అతను కూర్చుండిపోయిన పరిస్థితి నెలకొంది. ఏదేమైనా దేవుని ఆశీస్సులు ఉంటాయి అనడానికి నిదర్శనాలు ఇవే అంటూ స్థానికులు చెబుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఎలా జరిగింది ప్రమాదం ఒకసారి చూద్దాం.
ఏ రాయలేక చూసుకోవాలి, ఒక్క మనిషి కదా, ఆయన చూసుకోవాలి కదా. ఆత్మ నుంచి అటు తిరుగుతా చూసుకోవాలి కదా. ఆత్మ దించానంటున్నారు కదా, చూసుకోవాలి కదండి.